హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మినప వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి ఎండలోనే కాకుండా ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకొని చక్కగా వడియాలు అయితే పట్టేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటున్నాను. దాన్ని బాగా వాష్ చేసుకొని ఒక నైట్ అంతా కూడా నానబెట్టుకొని మరుసటి రోజు అయితే మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని రుబ్బుకోవాలి. గారెల పిండి వేసుకున్నంత మెత్తగా అయితే వేసుకోవాలండి. అలాగే దీనిలోకి ఒక చిన్న సైజు అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పు వేసుకొని అలాగే మనం పేస్ట్ పట్టుకున్న పచ్చిమిర్చిని కూడా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అచ్చంగా మనం గారెల పిండికి వేసుకున్నట్టే ఇంకొంచెం మెత్తగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక వాటర్ ఒక దాంట్లో తీసుకొని మనం రుబ్బుకున్న పిండిని ఇలా చేతిని చేతిని నీళ్ళతో తడుపుకొని పెట్టుకోవాలండి. మనకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మన చేతికి పిండి అయితే అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల చాలా ఈజీగా అయితే పెట్టేయచ్చు. మనం ప్రెషర్ ఏమీ పెట్టకుండా క్లాత్ మీద అలా గుండ్రంగా వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. క్లాత్కి ప్రెషర్ లేకుండా పెట్టుకోవడం వల్ల మనం ఎండిన తర్వాత తీసుకునేటప్పుడు ఈజీగా మనకి మొత్తం కూడా వచ్చేస్తుంది. లేకపోతే క్లాత్కే అతుక్కుపోయి ఉంటుంది. నేను చూపించిన విధంగా చక్కగా అలా పై పైన పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
మంచి ఎండ ఉంటే కనుక మనకి ఒకటి రెండు రోజుల్లో అయితే ఈ వడియాలు అయితే ఆరిపోతాయండి. ఒకవేళ ఎండ లేదు అనుకుంటే కనుక ఫ్యాన్ కింద ఒక మూడు నాలుగు రోజులు ఎండ పెట్టుకుంటే సరిపోతుంది. చక్కగా మనకి కరకరలాడుతూ అయితే క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ మినప వడియాలు. పప్పు పప్పుచారులోకి దేనిలోకైనా కాంబినేషన్గా బాగుంటుంది. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మంచిగా ఎండలో పెడితే ఒక వన్ టూ డేస్లో అయితే చక్కగా ఆరిపోతాయి. ఇవి కరకరలాడుతూ వస్తాయి. ఇలా వడియాలన్నీ కూడా మంచిగా పట్టేసుకున్నాము. ఎండ మంచిగా ఉంది కాబట్టి ఒకటి రెండు రోజుల్లో మనకి వడియాలు అయితే రెడీ అయిపోతాయి. మీకు అవి ఆరిన తర్వాత కూడా ఎలా ఉన్నాయో చూపిస్తాను.
ఇది వచ్చేసి తర్వాత రోజు మార్నింగ్ అండి. మనకు చక్కగా అయితే వచ్చేస్తుంది. చూసారా మీరు, ఇట్లా పట్టుకొని తీస్తుంటేనే మనకి ఒక్క లేయర్ కూడా అక్కడ క్లాత్కి అయితే అంటుకోకుండా వచ్చేస్తుంది. ఈజీగా తీసేయవచ్చు. ప్రెషర్ పెట్టకుండా తీస్తే ఇలా వస్తాయి. అలా కాకుండా పిండిని అద్దుకుంటా క్లాత్కి అద్దుకుంటా పెడితే కనుక మనకైతే ఇలా అయితే రావు. క్లాత్కి ఏమీ పిండి అంటకుండా నీట్గా వచ్చేస్తాయి. పై పైన పెట్టుకుంటే చాలా గలగలలాడుతూ వస్తాయి మనకి సౌండ్. అట్లా అనుకుంటే మనకి మంచిగా రెడీ అయిపోయినట్టు ఈ వడియాలు అనేవి. ఇంకొక వన్ డే మనం ఎండలో పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఈ మినప వడియాలు అయితే రెడీ అయిపోతాయి. ఎక్కువ రోజులు కూడా ఎండలో పెట్టకూడదు. ఎక్కువ రోజులు ఎండలో పెట్టినట్టయితే మనకి విరిగిపోతాయి ఊరికే పట్టుకోగానే. అందుకని ఒక టూ డేస్ అయితే సరిపోతుంది.
ఇవి మంచిగా ఎండిన తర్వాత ఒక డబ్బాలోకి తీసేసుకుంటే వన్ ఇయర్ వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే please to like, share and subscribe.